హాయ్ అండి, అందరికి నమస్తే. My v three ads సభ్యులందరూ కూడా ఈ వీడియోని జాగ్రత్తగా వినండి. ఈ వీడియోని ఈ వీడియో ద్వారా నేను విజయవాడకు సంబంధించిన కిరణ్ గారు, అలాగే తిరుపతికి సంబంధించిన శివ గారు. సో ఆల్రెడీ వీళ్ళిద్దరు మీకు తెలుసు, యాజ్ ఎ లీడర్స్గా ముందుండి my v three ads సభ్యులందరి యొక్క బాధలను తెలుసుకొని ముందుకు నడిపిస్తున్నారు. ఈ విషయం మీ అందరికీ తెలుసు. Thank you so much. కాకపోతే మేము ముగ్గురం మీకు ఇస్తున్నటువంటి ఒక స్పెషల్ రిక్వెస్ట్ అనుకోండి వీడియో ద్వారా. ఎందుకంటే రీసెంట్గా చూసాము చాలా సూసైడ్ కేసులు అయితే రావడం జరుగుతున్నాయి. ముఖ్యంగా నిన్న కూడా ఒక సూసైడ్ కేసు వచ్చిందని చెప్పేసి నాకు కిరణ్ గారు అయితే వీడియో పంపించడం జరిగింది. ఒక యంగ్ బాయ్ అనమాట. సో గైస్, దయచేసి ఎవరు కూడా ఎటువంటి అఘాయిత్యాలకి పాల్పడద్దు, ఎవరు కూడా ఎటువంటి సూసైడ్ అటెంప్ట్స్ చేయొద్దు దయచేసి ప్లీజ్. ఎందుకంటే మీ వెనకాల మీకు ఒక కుటుంబం ఉంది, వాళ్ళు మిమ్మల్ని నమ్ముకొని ఉంటారు. దయచేసి ఎటువంటి బ్యాడ్ డిసిషన్స్ తీసుకోమాకండి. ఎందుకంటే ఆల్రెడీ మన తిరుపతిలో శివగారు తీసుకున్న నిర్ణయం కానీ, విజయవాడలో కిరణ్ గారు చేస్తున్నటువంటి పోరాటం కానీ మామూలుది కాదు, మీ అందరికీ తెలిసిన విషయమే. సో ఎందుకు పోరాడుతున్నారు వీళ్ళందరూ అంటే, ఒకటి న్యాయం జరపడం కోసం ప్రజలందరికీ కూడా. ఒక్కోసారి లేట్ అవ్వచ్చు, కానీ ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది. అంతేకాని మీరు ఎవరు కూడా ఎటువంటి అఘాయిత్యాలు చేసుకోవద్దు. అలాగే మీరు ఎవరు కూడా ఎవరిని ఇబ్బంది పెట్టొద్దండి. ఎందుకంటే my v three ads అనే కంపెనీలోకి అందరం తన వాళ్ళ వాళ్ళ లైఫ్ని సెటిల్ చేసుకుందాం అనేటువంటి ఉద్దేశంతో కంపెనీ ఇచ్చిన ప్రామిసెస్ని నమ్మి అందరం వచ్చిన వాళ్ళమే. గత వన్ ఇయర్గా కంపెనీ మనం మనల్ని పెడుతున్నటువంటి ఇబ్బందులు మనందరికీ తెలియని కాదు. కానీ దయచేసి ఎవరు కూడా ఏమి చేసుకోమాకండి. దానివల్ల కంపెనీకి వచ్చే నష్టం అయితే ఏమి లేదండి, మనకి మన కుటుంబ మన కుటుంబాలకు వస్తుంది. సో దయచేసి నేను ఆల్రెడీ కిరణ్ గారితో మాట్లాడాను, శివ గారితో కూడా ఈ విషయం గురించి చాలాసార్లు మాట్లాడాను. సో ఎవరు కూడా ఎటువంటి బ్యాడ్ డిసిషన్స్ తీసుకోవద్దండి. సో ఏం జరిగినా దయచేసి వేచి ఉండండి, ఎవరు ఎటువంటి అగత్యాలు చేసుకోవద్దు. ఇంకొక అప్డేట్ ఏంటి, కిరణ్ గారు కిరణ్ గారు మీతో చెప్పమన్న అప్డేట్ ఏంటి అంటే, ఎవరికి వాళ్ళు వాళ్ళ వాళ్ళ ఏరియాస్లో నియర్ బై ఉన్న పోలీస్ స్టేషన్లో వెళ్ళి my v three ads అనే పేరుని మెన్షన్ చేస్తూ, ఇక్కడ నేను మీకు ఒక ఫోటో కూడా చూ చదివిస్తాను, ఒకసారి వినండి. నాకు సార్ పెట్టారన్నమాట, ఎలా కంప్లైంట్ రాయాలి, కంప్లైంట్ లెటర్ ఏ విధంగా రాయాలని నేను అడిగితే సారు సార్ నాకు చెప్పారు. సో కిరణ్ గారు ఒకసారి ఆ లెటర్ కూడా మీకు చూపిస్తాను చూడండి, అంటే ఇక్కడ మీకు పెడతాను నెంబర్ అండ్ డిస్ప్లే చేసి. సో ఇక్కడ డేట్ రాశారు, పూజనీయులైన ఎవరైతే ఏదైతే నియర్ బై స్టేషన్ ఉందో ఆ స్టేషన్ గారికి, అంటే ఎస్ఐ గారికి లేకపోతే ఎస్పీ గారికి అని చెప్పేసి రాశారు. అయ్యా, నేను పలానా వ్యక్తిని, మేము ఇలా ఇలా ఇక్కడ పలానా ఏరియాలో నివసిస్తున్నాము, పలానా దగ్గర పనిచేస్తున్నాము. సో ఎవరో చెప్పారని పలానా తేదీలో my v three ads చేరామండి. సో ఇక్కడ చెప్పిన వారి పేరు వాళ్ళ గురించి ఇక్కడైతే మెన్షన్ చేయొద్దని చెప్పారు. సో ఎవరో చెప్పారని ఇలా my v three ads అనే కంపెనీలో లక్ష ఇరవై ఒక వెయ్యి ఎనిమిది వందల రూపాయలు అయితే కట్టాము. ఆ రోజు నుంచి నేను ఫోన్లో వర్క్ చేసుకుంటూ డబ్బులు సంపాదించుకోవచ్చు అని అయితే చెప్పడం జరిగింది. కంపెనీ నాలుగు వందల ఎనభై రూపాయలు వచ్చేవి, కానీ అంటే వచ్చేవని కూడా ఇక్కడ మెన్షన్ చేశారు. కానీ నాకు గత సంవత్సరం నుండి ఇంకా డబ్బులు అనేది రాలేదు. కావున నా యందు దయ చూపించి నాకు న్యాయం చేయమని కోరుతున్నాము అని అయితే ఇక్కడ రాయడం జరిగింది. ఇట్లు అని చెప్పేసి మీ పేరు, మీ ఫోన్ నెంబర్ అయితే రాసి మీ నియర్ బై స్టేషన్లో అయితే కంప్లైంట్ చేయమని చెప్పారనమాట. సో నేను మాట్లాడాను ఆయనతోటి, కిరణ్ గారితో. సార్ యాక్చువల్గా ఏంటంటే పోలీస్ స్టేషన్కి వెళ్ళంగానే సో నిన్న కంపెనీలో ఎవరు జాయిన్ చేశారు ఏంటి ఈ తతంగం అంతా అడుగుతారు కదండి. సో ఇలా ప్రతి ఒక్కరు కూడా ఒకరి తర్వాత ఒకరు ఒకరి తర్వాత ఒకరు వచ్చాను కదండి. సో అలాంటప్పుడు ఏం జరుగుతుంది ఏంటి అనే విషయం అడిగాను. సో ఆల్రెడీ ఆయనకి కూడా చెప్పారంట. సో మీరు కూడా వేరే వాళ్ళని జాయిన్ చేశారు కాబట్టి మీరు ముద్దాయి అవుతారు సో సో అని అన్నారంట కిరణ్ గారికి కూడా. సో దానికి కిరణ్ గారు చెప్పింది ఒకటే, సార్ మేమందరం కూడా పలానా బ్యాంక్ అకౌంట్కి జిన్స్టాన్ మా మార్కెటింగ్ లేదా బైజోన్ మార్కెటింగ్కి అక్కడ ఆఫీస్లో ఉన్నటువంటి మధు, కిరణ్, స్వాతి వీళ్ళ ముగ్గురు నమ్మి ఆఫీస్ ఉంది కాబట్టి మేము ఇక్కడైతే మనీ పే చేయడం జరిగింది. మాకు చెప్పిన వ్యక్తి కూడా మాలాగే జాయిన్ అయిన వ్యక్తే, మా అందరినీ మోసం చేసింది పలానా వ్యక్తులు, పలానా కంపెనీ వాళ్ళు. సో కాబట్టి మీరు వీళ్ళ మీద యాక్షన్ తీసుకొని మా డబ్బులన్నీ వాళ్ళ దగ్గరే ఉండిపోయి, ఆల్రెడీ వాళ్ళ దగ్గర డబ్బులు ఉన్నాయి మావి, కాబట్టి మా డబ్బులు మాకు ఇప్పించాల్సిందిగా ప్రయత్నం ప్రార్థిస్తున్నాం అని చెప్పేసి అయితే కిరణ్ గారు చెప్పడం జరిగిందట. సో గైస్ ఎవరైతే మీ నియర్ బై స్టేషన్స్ ఉన్నారో మీరు వెళ్ళి సో డైరెక్ట్గా my v three ads అనే కంపెనీ పేరుని మెన్షన్ చేస్తూ పలానా my v three ads అనే కంపెనీలో పలానా డేట్న మేము ఇంత డబ్బులు కట్టాము, రోజుకు నాలుగు వందల ఎనభై రూపాయలు నేను ఫోన్లో వర్క్ చేయడం ద్వారా కంపెనీ నాకు ఇస్తామని చెప్పేసి అన్నారు. కానీ గత సంవత్సరం నుంచి నాకు ఎటువంటి పని కల్పించలేదు, ఎటువంటి డబ్బులు ఇవ్వటం లేదు. సో సంవత్సరం కాలంగా వెయిట్ చేసాము, ఇక వెయిట్ చేయడం మాకు ఇష్టం లేక లేకపోతే మోసపోయామని గ్రహించి మేము మీ దగ్గరికి వచ్చాము, దయచేసి మాకు న్యాయం చేయండి అని చెప్పేసి మీ ఫోన్ నెంబరు మీది ఇచ్చి అక్కడ కంప్లైంట్ అయితే పెట్టమని చెప్పారనమాట. సో కాబట్టి గైస్ ఎవరైతే నియర్ బై ఉంటారో సో వెళ్ళ. అలాగే ఇరవై ఒకటో తారీఖున జనవాణి మంగళగిరిలో జనవాణి కార్యక్రమానికి my v three ads people అందరినీ కూడా, బాధితులందరినీ కూడా రమ్మని కిరణ్ గారు అయితే చెప్పడం జరుగుతుంది. ఈ విషయాన్ని మీతో షేర్ చేసుకున్నారు, నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. సో మంగళగిరి దగ్గరలో ఉన్న వాళ్ళందరూ కూడా మోస్ట్లీ వెళ్ళగలిగిన డిస్టర్బెన్స్ ఉన్న వాళ్ళందరూ కూడా సో జనవాణి కార్యక్రమానికి అయితే డెఫినెట్గా అటెండ్ అవ్వండి. అక్కడ కిరణ్ గారు వస్తారు. సో ఆ రోజు ఆ జనవాణి కార్యక్రమంలో ఇంకా వివరాలు కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అలాగే దీన్ని డిప్యూటీ సీఎం దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నం కూడా చేయడం అయితే జరుగుతుంది. సో జనసేన నాయకులందరూ కూడా సో దీనికి సపోర్ట్ చేస్తామని అయితే చెప్పడం జరుగుతుంది. కాబట్టి నేను అడిగాను కంప్లైంట్ ఎండి మీద ఇవ్వాలా స్వాతి మేడం మీద ఇవ్వాలని అడిగితే ఆయన ఒకటి అన్నారు, my v three ads company heading పెట్టి డైరెక్టర్లుగా స్వాతి, కిరణ్, మధు వాళ్ళ ఫోన్ నెంబర్లు మనం కట్టిన పేమెంట్ స్లిప్ కంప్లైంట్ ఫైల్కి యాడ్ చేయమని అయితే చెప్పడం జరుగుతుంది అనమాట. సో గైస్ ఎవరైతే ఉన్నారో సో my v three ads బాధితులు ఉన్నారో మీ అందరూ కూడా మీ నియర్ బై పోలీస్ స్టేషన్కి ఒక్కొక్కరుగానే వెళ్ళండి. సో వెళ్ళి కంప్లైంట్ అయితే ఫైల్ చేయండి. ముఖ్యంగా కంప్లైంట్లో రాయాల్సిన పేర్లు my V three ads marketing company, so పలానా స్టేట్లో ఉన్నది, దాంట్లో జాయిన్ అయ్యాము. సో ఇక్కడ లోకల్లో ఆఫీస్లో ఉన్నటువంటి ఆఫీస్ బాయ్స్ లేదా ఆఫీస్ స్టాఫ్ అనమాట. సో స్వాతి గారు, మధు గారు, కిరణ్ గారు వీళ్ళ ముగ్గురు పేర్లు మెన్షన్ చేస్తారు. ఎందుకంటే మనకు స్టార్టింగ్లో ప్లాన్ అప్లై చేస్తే మనకు వాళ్ళ దగ్గర నుంచి కాల్స్ వచ్చేవి పిన్ కోసం అని చెప్పేసి, మీకు తెలుసు కదా. సో మనకు సీఎం ప్లాన్కి అప్లై చేయగానే కంపెనీ నుంచి మనకు కాల్ వచ్చేది. కంపెనీ నుంచి కాల్ వచ్చేది అంటే దాని అర్థం ఏంటి? సో అక్కడ మన మధు గారు, కిరణ్ గారు, స్వాతి గారు కాల్ చేస్తారు. అంటే వాళ్ళ ముగ్గురు కంపెనీకి సంబంధించిన వ్యక్తులు కాబట్టి సో వాళ్ళ మీద అయితే ఇక్కడ లోకల్ అయితే స్టేషన్లో కంప్లైంట్ అయితే ఫైల్ చేయమని చెప్తున్నారు. సో ఫైల్ చేసిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా మీ దగ్గర ఒక కాపీ జిరాక్స్ అయితే పెట్టుకోమని అయితే చెప్పారనమాట. ఇది అందరికీ న్యాయం చేయాలని అయితే పోరాటం అయితే జరుగుతుంది. దయచేసి వెయిట్ చేయండి తప్ప మీరు ఎటువంటి అఘాయిత్యాలు అయితే చేసుకోవద్దు. చాలా బాధాకరమైన విషయం అనమాట. సో యంగ్ పీపుల్ సూసైడ్ అంటే అసలు నిజంగా వాళ్ళ తల్లిదండ్రులు ఎంత ఇబ్బంది పడతారో, ఎంత నరకయాతన అనిపిస్తారో, అది బ్రతుకుంటే ఆహ్, మనం చూడగలమండి, చచ్చిపోతే మనం చూడలేం కదా! కాబట్టి అది చూడటానికి కూడా వీలు లేనటువంటి ఒక సిట్యుయేషన్ అనమాట. గైస్ దయచేసి నాకు చాలా బాధ అనిపిస్తుంది. ఆహ్, ఏం మాట్లాడాలో కూడా నాకు అర్థం కావట్లేదు. దయచేసి ఎటువంటి ఆహ్, ఇలాంటి నిర్ణయాలైతే తీసుకోమాకండి.